చిన్న లైన్ తీసుకొని మనం అవి ప్రాజెక్ట్ చేయడం జరిగింది దాని గురించి ఇప్పుడు చూసిన తర్వాత చిన్న రిఫరెన్స్ అంతా మన పెద్దలు ఇంకా వేదిక ముందు ఉన్నారు వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తాము నా ఆత్మీయ మిత్రుడు దాసన్న ఇదే ఆడిటోరియంలో ఉన్నాడు రామన్న ఆ తర్వాత మేడం వచ్చిన్నారు చాలా ఇంట్రెస్టెడ్గా మూవీ చూడాలని ఉద్దేశంతో తప్పకుండా చూశారు వారి యొక్క అభిప్రాయాన్ని కూడా వేదిక ద్వారా పంచుకుంటారు ప్లీజ్ వెల్కమ్ మేడం వర్షిత మేడం ఇంకా మీకు ముఖ్యంగా పరిచయం చేయాల్సింది ఈ మూవీకి ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ని పరిచయం చేయాలి చాలా చిన్న వయసులో ఉన్నాడు యంగ్ అండ్ ఎనర్జెటిక్ స్టార్ మై అండ్ నా కుమారుడు నా కొడుకు సిద్ధార్థ రమల ఇప్పుడు ఈ మూవీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి వర్క్ నడుస్తున్నప్పుడు అన్ని విధాలుగా అంటే మా ఫ్యామిలీ మెంబర్సే ఎక్కువ మొత్తం అంటే సినిమా అంతా మా ఇంట్లోనే తయారవుద్ది అన్నట్టు ఉంటుంది మా కుటుంబం అంతా మ్యాక్సిమం సినిమా మీదనే ఎప్పుడు నిరంతరం ఆ రిఫరెన్స్లు మాట్లాడుకోవటం వర్క్ చేయడం ప్రాజెక్ట్ డిజైనింగ్ వర్క్ అంతా ఇంట్లోనే జరుగుద్ది అందరూ వర్క్ చేస్తారు ఇంక్లూడింగ్ మా మెస్సెస్ మా పాప ఈ బ్యాక్గ్రౌండ్స్ ఎలా ఉండాలి లొకేషన్స్ నుంచి మొదలుపెట్టి కాస్ట్యూమ్ డిజైనింగ్ అంతా కాస్ట్యూమ్ డిజైనింగ్ అదంతా కూడా ప్రాపర్ కాస్ట్యూమ్ అంతా కూడా ఏర్పాటు చేసింది మా పాప ఇక్కడే ఉంది సింధుజ ప్లీజ్ వెల్కమ్ మా బాబు ప్రొడ్యూస్ చేశాడు ప్రొడక్షన్ డిజైనింగ్ అంతా మా పాప చేసింది కో ప్రొడ్యూసర్గా మా మిస్సెస్ పనిచేసింది జస్ట్ నేను డైరెక్టర్గా మాత్రమే పనిచేసాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆ డైరెక్టర్గా పనిచేయడం అంటే ఇంట్లో కూర్చొని స్క్రిప్ట్ రాసుకున్నాను అంత వర్క్ అయిపోయిన తర్వాత షూటింగ్కి వెళ్ళే ముందు మరి టీంని ఏర్పాటు చేయాలి కదా ఆ టీంని ఏర్పాటు చేసుకునే నేపథ్యంలో మా దండ డైరెక్షన్ ఇచ్చారు నాకు కొంతమంది ఎక్స్పర్ట్స్ కావాలి పలానా పలానా అని చెప్పినప్పుడు సో దండకు ఈ సందర్భంగా థ్యాంక్స్ చెప్తున్నాను ఇది యాక్చువల్గా డీ డిక్లాసిఫైడ్ ట్రూ స్టోరీ అంటాము ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర వరుస సరిహద్దులో జరిగిన చిన్న ఇన్సిడెంట్ ప్రజెంట్ అప్పుడున్న క్రూషల్ టైం ఆ నేపథ్యం అదే నేపథ్యం ఇప్పుడు లేదనుకోండి కానీ ఎప్పటికప్పుడు కాలం తీరు మారుతుంది కదా సో థీమ్ కూడా మారిపోతుంది అంటే వన్స్ వన్సఫ అనే టైం ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇంటిగ్రేటెడ్ ఆంధ్రప్రదేశ్ ఇది కాన్సెప్ట్ తీసుకొని ప్రజెంట్ చేశాము సహకరించిన లేదా ఈరోజు ఈ అకేషన్కి విచ్చేసిన మీ అందరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మా గౌరవనీయులైన పిఆర్వా గారు లక్ష్మీనివాస్ గారి సారథ్యంలో అంటే వారి ఆధ్వర్యంలో వచ్చిన మీడియా మిత్రులందరికీ పాత్రికేయులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆ తర్వాత బాబాయ్ ప్రొడెక్టర్ థియేటర్ ఆపరేటింగ్ చేశారు బాబాయ్కి ఆ తర్వాత కోఆపరేట్ చేసిన మిగతా మిత్రులందరికీ ఆడిటోరియం మేనేజ్మెంట్ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అయితే ఇక్కడ అభిప్రాయాన్ని చెప్పడానికి మీ నుంచే కావాలి నాకు సో నేను చెప్పడం వేరు నాకు చెప్పడం అంత పెద్దగా తెలియదు కాబట్టి అభిప్రాయాన్ని తీసుకొని థ్యాంక్ యూ సార్ అందరికీ నమస్తే అండి రైఫిల్ మూవీ ఒక మెసేజ్ ఓరియెంటెడ్గా ప్రజల్లో తూట రైఫిల్ వాడే మంచి వాళ్ళ చేతిలో ఉంటే ఎలా జరుగుతుంది అదే రైఫిల్ నెగిటివ్ పర్సన్స్ ఉంటే ఎలా జరుగుతుందనే అనాలిస్ అనాలిసిస్ ఇవ్వాలనే ఉద్దేశంతో దర్శకులు చాలా చక్కగా చిత్రీకరించారు మొదట నేను ఐఎమ్ వెరీ మచ్ థ్యాంక్ఫుల్ టు యూ సార్ ఈ మూవీలో ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు అలా దర్శకుల గారికి తర్వాత నిర్మాత గారికి నిజంగా నేను రుణపడి ఉంటాను సార్ తర్వాత నా కో ఆర్టిస్ట్ అండ్ మా సినిమాకు పనిచేసిన ప్రతి టెక్నీషియన్స్కి అందరికీ కూడా నేను హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రెస్ మీడియా అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు సార్ ఏదైనా మూవీ పబ్లిక్లోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీ సపోర్ట్తోనే వెళ్తుంది సార్ ఎందుకంటే మీరు ఇచ్చే ని బట్టే పబ్లిక్ సినిమాని ఆదరిస్తారు కాబట్టి దయచేసి మా సినిమాకు మీ అందరి సపోర్ట్ ఉండాలని ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరినీ కోరుకుంటున్నాను మరి మూవీ విషయానికి వస్తే అదే సార్ చాలా కష్టపడ్డారు అసలు ఆ ఫారెస్ట్ ఎపిసోడ్ చేయడం కానీ డిఫరెంట్గా చాలా సార్ ఓన్గా ఇంట్లో స్క్రిప్ట్ వర్క్ అంతా చేసుకొని అంటే మినిమం మినిమమ్ టీంతోనే తను సారు నిజంగా చెప్పాలంటే టోటల్ స్క్రిప్ట్ తన మైండ్లో పెట్టుకొని చాలా స్పీడ్గా చేశారు వర్క్ ఫారెస్ట్ ఎపిసోడ్ చేయడం చాలా కష్టం అక్కడ పర్మిషన్స్ దొరకడం కూడా చాలా కష్టం అలాంటి అలాంటి సబ్జెక్టు ఎన్నుకొని సార్ చేయగలిగారంటే నిజంగా హ్యాష్ సార్ తర్వాత ఇంకా మూవీని నేను కోరుకునేది ఏంటంటే మన సినిమా మా సినిమా ఖచ్చితంగా ప్రజా ప్రజలలో వెళ్ళి వాళ్ళ ఆదరణ పొంది నిర్మాత గారికి దర్శకులకు మంచి పేరు వస్తూ డబ్బు వస్తూ ఉంటే ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా దర్శకులు సార్ తీసే ప్రతి సినిమాలో నాకు క్యారెక్టర్ ఇవ్వాలని సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు రైఫల్ మూవీ చూసిన తర్వాత నేను ఇందులో ఒక క్యారెక్టర్ చేయలేదని బాధపడుతున్నాను ఇప్పుడు ఎందుకంటే ఈ సినిమా చేసేటప్పుడు అన్నగారికి అందుబాటులో లేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాగే ఈ సినిమాలో సబ్జెక్ట్ పరంగా ఫ్యామిలీ సెంటిమెంటు ఒక మనిషి తన మార్పు కోసం ఏం చేస్తే బాగుంటుంది ఒక సమాజంలో మార్పు కోసం ఏం చేస్తే బాగుంటుంది అనే సబ్జెక్టు మీద చాలా చక్కగా చిత్రీకరించారు అన్నగారికి హ్యాండ్సాప్ అలాగే ఆ రోజులలో ఒక అడవిలో అన్న అలాంటి సినిమాలు ఇంతవరకు రాలేదు ఈ సినిమా చూసిన తర్వాత మళ్ళీ ఒక మార్పు కోసం సమాజంలో అన్నగారు మంచి మెసేజ్ ఇచ్చారని నేను అన్నగారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను అలాగే ఈ సినిమాలో చేసిన ప్రతి నటి నటులకు ప్రేక్షకులకు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులంతా ఈ సినిమాను ఆదరించి అభిమానించాలని కోరుకుంటున్నాను అలాగే ఈ సినిమా సక్సెస్ కావాలని మరీ ప్రత్యేకంగా స్టేజ్లో ఉన్న కళాకారులందరికీ తెలియజేస్తూ నమస్తే థ్యాంక్ యూ అన్న నేను సినిమాను ప్రేమిస్తాను సినిమాను బాగా ఇష్టపడతాను ఎందుకో బై బర్త్ ఇన్ బ్లడ్ ఇన్ బిల్ట్ బ్లడ్ బెడ్లోనే ఉందేమో చాలా చిన్నతనం నుంచి కూడా సినిమాలు అంటే ఇష్టం ఆ తర్వాత ప్రొఫెషన్ అది వేరే కావచ్చు కానీ ప్రేమంతా సినిమా మీదనే ఉంటుంది అట్లా నా కుటుంబం కూడా తయారైంది లాస్ట్ అంటే ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి మేము సినిమా మేకింగ్లో వెళ్ళొచ్చు అంటే ఇప్పుడు ఈ సినిమాతో సక్సెస్ తీసుకుంటే మా నివాస్ గారి ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ప్రొడక్షన్ వేయడానికి ఛాన్స్ ఉంది తర్వాత కొత్త వాళ్ళకు మళ్ళీ అప్కమింగ్ వాళ్ళకంతా మనమంతా అంటే మేమే ప్రొడ్యూస్ చేస్తాము మేమే డైరెక్ట్ చేస్తాము మేమే సినిమా మేకింగ్ అంతా కంప్లీట్ చేస్తాం అనేలాగా ఇష్టపడ్డందుకు గాను నా పిల్లల్ని కూడా ఈ వేదిక మీద నేను పరిచయం కలిగినందుకు అసలు నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది ఒకే వేదిక మీద తండ్రితో పిల్లలు ఇండస్ట్రీలో పరి అంటే సినిమాకు పని చేసినందుకు గాను సో అది మేము అంత ఎంత డెడికేట్గా వర్క్ చేసాము నిరంతరం దాని మీద పట్టుదలతో పనిచేశాము అనేది చెప్పకనే చెప్పినట్టు అర్థం అవుతుంది కదండి కాబట్టి మరోమారు మా పాత్రికేయులు మీడియా వారు తప్పకుండా మా వారికి చక్కటి సహకారాన్ని అందించాలి మమ్మల్ని ప్రమోట్ చేయాలి మీరు కనుక మమ్మల్ని ప్రమోట్ చేసి ఈ వేదిక మీద మరొకసారి నిలబెట్టే ప్రయత్నం చేస్తే కనుక మేము చాలా మందిని ఇదే వేదిక మీదకి లాక్కొచ్చి నుంచో పెడతాం ఓకే అండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి వెంకట్ గారు నాకు గత ముప్పై మూడు సంవత్సరాలుగా అత్యంత ప్రియమిత్రుడు ఒకే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం కలామ తల్లి తన జీవితానికి అంకితం చేసుకున్నటువంటి అత్యంత ఆ విలువైన సమయాన్ని కూడా అతను వదిలేసి కళల కోసమే నా జీవితం కళలో నా ప్రాణం కళలే నా కుటుంబం అనే రీతిలో తను ఎన్నో ప్రయాసాలు కోర్చి తన కుటుంబాన్ని ఇక్కడ దాకా తీసుకొని వచ్చి కుమారుడు చూస్తే నిర్మాత కూతురు చూస్తే డిజైనర్ ఇంకా మనకు అంతకంటే ఏం కావాలండి ఒకే వేదిక మీద వీళ్ళని చూస్తూ ఉంటే ఐఎమ్ గెట్టింగ్ గూజ్ బాంబ్స్ రియల్లీ అప్రిషియేట్ దిస్ ఫ్యామిలీ మీరు కూడా ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీరు వెంకట్ గారిని ఆశీర్వదించి ఇంకా ముందుకు తీసుకొని పోయినట్లయితే ఎంతో మందిని పరిచయం చేసి ఈ వేదిక మీదకి తీసుకురావడానికి మాట ఇచ్చినారు కాబట్టి మీరు కూడా వీరికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని ఈ రెండు స్టేట్లలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మీ మీడియా మిత్రులు మీరు కూడా దాన్ని ఇంకా అటు ఫార్వర్డ్ చేస్తూ ముందుకు తీసుకుపోతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అదేవిధంగా మాకు అత్యంత ఆప్తులు ఇప్పుడు శ్రీనివాస్ గారు వారు కూడా ఈ పిక్చర్ ని తొందరగా ఎంతో తొందరగా అయితే తొందరగా ముందుకు తీసుకెళ్లి రిలీజ్ చేయడానికి మాకు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా సభాముఖంగా కోరుకుంటాను అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ నమస్కారం నా పేరు వర్షిత ఆర్టిస్ట్ ఇక్కడికి వచ్చిన మీడియా వారికి పెద్దలకి స్టేజ్ మీద ఉన్న పెద్దలకి డైరెక్టర్ గారికి అండ్ ప్రొడ్యూసర్ గారికి నమస్కారాలండి ఈ ఫ్యామిలీ మొత్తం స్టేజ్ మీద ఉండి ఇది ఒక తొలి ప్రయత్నంగా ఒక మూవీ తీశారు వెంకట్ గారు నేను మెయిన్గా ఇక్కడికి వచ్చిందంటే మన మారుతి సకారం గారు కర్నూలు డిస్టిక్ నదియాల మాది అదే ఊరు మా ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఆయన స్థానం సంపాదించుకొని మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు మానందరం కలిసి కూడా నేను ఆయన ఒక ఫోర్ మూవీస్ చేయడం జరిగింది నేను చేసిన ట్వెల్వ్ మూవీస్లో నాతో కోఆర్టిస్ట్గా ఆయన ఒక ఫోర్ మూవీస్ చేశారు అలా మా శ్రేయోబి లాస్ట్లు కాబట్టి నేను ఆయన మూవీ నటించిన మూవీ చూడడానికి వచ్చాను చూశాను సార్ చాలా బాగా చేశారు క్యారెక్టర్ ఆల్ ద బెస్ట్ కంగ్రాచులేషన్స్ అండ్ మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు నాకు ఇక్కడ ఎవరు పరిచయం లేదు మన డైరెక్టర్ గారు వెంకట గారు తప్ప మీడియా వారందరికీ ఒక రిక్వెస్ట్ అండి ఈ మూవీని ఎలాగైనా మీరే జనాల్లోకి తీసుకెళ్ళి వీళ్ళ వీళ్ళు చేసే తొలి ప్రయత్నాన్ని ఇది ఒక మొదటి నెట్టు వీళ్ళు ఇంకా ఎన్నో అంచెల అంచెలుగా ఎదగాలని ఇంకా చాలా మెట్లు ఎక్కాలని వీళ్ళకి ఆశీర్వదించి మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి అండ్ ఇలాంటి మూవీస్ ఇంకా మీరు చేయాలని మీ ఫ్యామిలీ మొత్తం ఇండస్ట్రీలో నిలబడాలని కోరుకుంటూ ఆల్ ద బెస్ట్ అండ్ కంగ్రాచులేషన్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ప్లాన్అప్ చేసినప్పుడు సపోర్ట్ తోటే యాక్చువల్గా నా ప్రస్థానం ఈ కల్చరల్ ఈ రంగంలో చాలా లాంగ్ పీరియడ్ నుంచి ఉన్నాను బట్ నన్ను ఒక సెలబ్రిటీకి ఈ వేదిక మీద నుంచొని ఇలాంటి వేదికల మీద నేను చాలా సందర్భాల్లో మాట్లాడాను యాజ్ ఏ అంటే ఒక స్పోక్స్ పర్సన్గా అంటే చాలా సబ్జెక్ట్ మాట్లాడడానికి వేదికల మీద నేను చాలా అవేర్నెస్ ప్రోగ్రామింగ్ చేస్తాను అండ్ మోటివేషనల్ అండ్ ఇన్స్పిరేషనల్ సంథింగ్ యాజ్ ఇట్ కానీ నేను ఒక సెలబ్రిటీగా ఈ వేదిక మీద సినిమా రంగానికి సంబంధించి మాట్లాడేందుకు కానీ సినిమాలో పనిచేసేందుకు కానీ పని చేసినందుకు గాను నాకు బ్యాక్ బోన్గా ఉన్న మా మెస్సెస్ మా మెస్సెస్ ద్వారానే నేను సెలబ్రిటీగా ఈ వేదిక మీద ఇక్కడ దర్శకుడుగా మాత్రమే మాట్లాడుతున్నాను అందుకు ఆ ఒక మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఫర్ ఇన్విటేషన్ సార్ మారుతి సార్ సీరియస్లీ యాక్చువల్లీ యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయలేదు తోట వస్తానని బట్ కానీ అనుకోకుండా రావాల్సి వచ్చింది అండ్ నాకు నాకనే పెద్దయినా సారు కానీ నాకు ఒక మంచి దోస్త్ అనమాట సారు సో సార్దారాగా నేను ఇక్కడ రావాల్సి వచ్చింది అండ్ అలాగే ప్యూర్గా నాకు బాగా పరిచయం ఒక ఏం సార్ థ్యాంక్ యూ సో మచ్ మేము ఇలా కావడం నాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి ఎందుకంటే మాలాంటి యంగ్ హీరోయిన్ని యంగ్ ప్రొడ్యూసర్స్ని యంగ్ డైరెక్టర్స్ని కూడా బ్లస్ చేసేది మీరే అండి నాకు తెలిసి ఎందుకంటే టాలీవుడ్ అవుని బాలీవుడ్ అవుని ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక యాక్టర్ బయటకు రావాలన్నా ఒక ప్రొడ్యూసర్ బయటకు రావాలన్నా లేదా ఒక దర్శకుడు బయటకు రావాలన్నా ముందుగా సపోర్ట్ చేసేది మీడియా మిత్రులని ఈ రకంగా చెప్పగలుగుతున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే ఫస్ట్ టైం తన ఫ్యామిలీలో యంగ్ ప్రొడ్యూసర్ అలాగే వాళ్ళ ఫ్యామిలీలో డైరెక్టర్ అండ్ కాస్ట్యూమ్ డిజైనర్ ఓకే కాస్ట్యూమ్ డిజైనర్ టాపి ఫ్యామిలీ అంతా ఫోస్ట్ ప్రొడక్షన్ టాపి ఫ్యామిలీ అంతా ఒక సినిమాని చేసి ఒక సినిమాని బయటికి రిలీజ్ చేయాలి ప్రజెంట్ జనరేషన్లో ఏ సినిమా అయితే బయటకు రిలీజ్ చేస్తే ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటారని చెప్ అని ప్రజెంట్ ఆలోచిస్తూ ఉంటాం ఒక కామెడీ కానీ లేదంటే ఒక రొమాన్స్ లేదంటే సంథింగ్ సాంగ్స్ అలా అలా కానీ వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి ఒక మంచి మెసేజ్ ప్రజెంట్ యూత్ ఏమైపోతుంది ప్రజెంట్ సమాజం అని చెప్పేసి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు నిజంగా చాలా థ్యాంక్స్ సార్ ఎందుకంటే ఫ్యామిలీ అంతా దాని గురించి ఫైట్ చేసి ఇలాంటి ఒక మెసేజ్ నిలబడనేది చాలా రేర్ అండి ఎందుకంటే ప్రతి ఒక్కరు ప్రొడ్యూసర్ చేయాలని ఆలోచిస్తారు వాళ్ళు కంపల్సరీ రెట్నెస్ రావాలి నాకు ఈ ప్రజెంట్ జనరేషన్ ఏమైతే కోరుకుంటున్నా వినాలనుకుంటారు కానీ నాకు వచ్చిన రాకపోయినా మా సబ్జెక్ట్ బయటకు రావాలి నేను తీసిన కంటెంట్ ఆడియన్స్ చూడాలి జనంలో మార్పు రావాలని చెప్పేసి నిజంగా మంచి సినిమా తీశారండి థ్యాంక్ యూ సో మచ్ టీవీ చూశాను మధ్యలో వచ్చాను సార్ చాలా చాలా బాగుంది నాకు చంద్రబాబు సారు సారీ భావ గారి సాంగ్ అని రీల సార్ భావ గారి సాంగ్ చాలా బాగుందండి క్లైమాక్స్ చాలా బాగుంది ఆ ఒక్క సాంగ్ సారీ సార్ మన మూవీని బయటకు తీసుకెళ్తుంది చాలా థ్యాంక్స్ అండి అండ్ వన్ సెకండ్ మీడియా మిత్రులందరూ మరొకసారి థ్యాంక్ యూ తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్వ్రీబడి గుడ్ ఈవినింగ్ ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి అదేవిధంగా రోజున డైరెక్టర్ గారి ఫ్యామిలీ ముగ్గురు మూడు ధృవ లెక్క మరి మన ముందుకు వస్తున్నారు వారు కానివ్వండి నాలంటి కళాకారులు అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మరి ఈ రోజున ముందున్నారంటే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి వారికి హృదయపూర్వక కళాభివృద్ధి మేము మూడో మూడు ముచ్చట్లు చాలా అద్భుతంగా వేయ ప్రవాసాలకు మరి అన్ని విధాలుగా తట్టుకొని ఇంత దూరం తీసుకొచ్చిన మరి మా గౌరవ దర్శకులు గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సినిమాలో ఒక గాలిలో ఎక్కడ వచ్చినట్టుగా ఒకరి ద్వారా పరిచయం అయి మరి దాకా నన్ను తోడంచుకొని ఉన్నారు అవకాశం ఇచ్చిన వారికి కృతజ్ఞాభివందనాలు అదేవిధంగా మరి రైఫిల్లో సారికి అండదండలు ఉన్నటువంటి మరి మేడం వారు భౌతికంగా ఇక్కడ లేకపోవచ్చు ఎక్కడున్నా కానీ మన రైతుల్ని అన్ని విధాలుగా మరి పైనుంచి దీవిస్తున్నారని ఆశిస్తున్నాను మరి ఇంకోటి మా పెద్దలు బంధాజు గారు ఉన్నారు మరి పేరు పేరున అందరికి కూడా మరొకసారి మరి సార్ ఇప్పుడే పరిచయం అయ్యారు తనకి మరి ఎంగే మన కాబోయే హీరో మన ఈ సినిమా ప్రొడ్యూసర్ గారికి డిజైనర్ గారికి అదేవిధంగా మా సిఐ గారికి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా నాతో పాటు మరి పని పనిచేసినటువంటి డైవర్ అశోక్ గారు వారు కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు వారికి కూడా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా నుంచి ప్రత్యేక ధన్యవాదాలు మీరు చివరిగా ఒక మాట ఈ సినిమాను అద్భుతంగా చిత్రీకరించి మరి ఈ రోజున ముందుకు తీసుకొస్తూ మా పిల్లరే గారికి మా డైరెక్టర్ గారికి సంయుక్తంగా మరొకసారి కళాభూమిని తెలపరుచుకుంటూ ఈ రోజున నాలాంటి కళాకారుడు ఉన్నాడంటే మీరు ఒకటే రెండు ముక్కలలో ఆర్జీ గారు రెండు సినిమాలలో మరి క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేసిన రైఫిల్ ఒక క్యారెక్టర్ చేశారు ఇంకా నాలుగు సినిమాలు రిలీజ్ కావడానికి ముందుకున్నాయి థర్టీ సిక్స్ గిట్టెస్తోనే మరి ఇంతవయ్యూ చేసిందంటే నేను అందరు ముఖ్యమంత్రుల వేసిన ఏకైక తెలంగాణ కళాకారుని ఆ చిన్న కళాకారుని ఆదరించిన మరి దర్శకులు గారికి శిరస్సు నుంచి పాదాభివందనలు ఈ సినిమాలో అవకాశం ఇచ్చినందుకు మరి ఒక యూనిట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తు ఉండాలని మన ప్రజలందరికి తీసుకెళ్లేటువంటి మరియు ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపరచుకుంటూ అవకాశం కలిగించిన మన దర్శకులు రమల్లా వెంకట గారికి ప్రతి ఒక్కరికి ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలపరచుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్ జై రైఫుల్ ఒక సబ్జెక్ట్గా జై రైఫుల్ జై రైఫుల్ జై రైఫుల్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఈ యొక్క ప్రోగ్రాం కోసం మా చిత్రపురకాలని మా ఆర్టిస్ట్ యూనియన్ జాయింట్ సెక్రటరీ రాము ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మా క్యాషియర్ కన్నాల సురేష్ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాయి ఎందుకంటే అన్నగారికి వాళ్ళ పేర్లు తెలియదు కాబట్టి ఇంకా మిగతా వాళ్ళు ఎవరే ఏ కేటగిరీస్ ఉన్న వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గుడ్ ఈవినింగ్ ఎవరివన్ ఇక్కడికి వచ్చిన మీడియా అండ్ ఎలక్ట్రిక్ ప్రింట్ మీడియా మీ అందరికీ చాలా థ్యాంక్స్ ఆ మూవీ అతి తొందరలో రిలీజ్ కాబోతున్నది మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ మీ వల్లనే మేము ఇంకా ఎద అంటే పైకి ముందుకి వె వెళ్ళగలం మేము మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ మీ సపోర్ట్ ఇలానే ఉంచాలని కోరుకుంటూ మా మూవీ అతి తొందరలో రిలీజ్ కాబోతున్నది సో మీ అందరి ఆశీర్వాదాలతోటి మేము ముందుకెళ్ళాలని औरकुंत हाय गाइस सब्सक्राइब टू जेके टीवी सब्सक्राइब टू जेके टीवी प्लीज सब्सक्राइब टू जेके टीवी सब्सक्राइब टू जेके टीवी हाय अंदर की नमस्कार प्लीज सब्सक्राइब जेके टीवी अंदर की नमस्कार प्लीज लाइक शेयर एंड सब्सक्राइब जेके टीवी